ఒక నలుగురు కలిస్తే ఏమనుకుంటారు?
నీళ్ళకు కూడా ప్రాబ్లమే ఉంది, నీళ్ళకు కూడా ప్రాబ్లమే ఉంది.
ఆ!
ఇంద్రనాల కిరాయికి ఉండం.
హ్మ్. నీళ్ళకి ప్రాబ్లమా?
నీళ్ళకు ప్రాబ్లం
ఇంతకుముందు రెండు సంవత్సరాల కింద నీళ్ళకి ప్రాబ్లం లేకుండేనా?
లేకుండే, మంచిగానే ఉండే.
ఆ!
సార్ ఉన్నాగా మంచిగా ఉండే, కేసీఆర్ సార్ ఉన్నాగా.
ఏ సార్? హ్మ్. ఇప్పుడు కేసీఆర్ సార్ ఉండంగా మంచిగా వస్తుండే, మరి ఇప్పుడు ఏమన్నా రేవంత్ రెడ్డి వచ్చి నల్లనే ఏమన్నా బంద్ చేసిండా? ఎందుకు వస్తలేవు నీళ్ళు?
ఏం బంద్ ఏం బంద్ చేయలే మరి, ఎందుకో ఇప్పేటోళ్ళ ప్రాబ్లమా మరి ఏందో ఆ గల్లీలో ప్రాబ్లమా అట్లా.
హ్మ్. హ్మ్. మరి ఆ సార్ ఉండంగా వచ్చింది అంటున్నావు, ఈ సార్ ఉండంగా వస్తలేదు అంటున్నావు. అంటే కాంగ్రెస్ మీద చెప్పాలని ఏమన్నా చెప్తున్నావా ఏమి?
ఇంకెవరే ఏం చెప్తలేనమ్మా నేను, నాకు రాదు ఇంకా నేను చెప్పలేను.
ఆ! సరే కానీ ఏమనుకుంటుర్రు, ఏ పార్టీ గెలుస్తుందని నువ్వు అనుకుంటున్నావు, నీ ఇంటి పక్కన వాళ్ళు?
మేము ఈసారికి కేసీఆరే వస్తాడని అనుకుంటున్నాం, మేమైతే సారే వస్తాడు అనుకుంటున్నాం.
సారే రావాలా? ఎందుకు?
ఎందుకంటే అన్నీ మంచిగానే చేసిండు, అన్నీ చేసిండు.
ఏమేం చేసిండు చెప్పు ఇక్కడ సైడ్.
అక్కడ ఊళ్ళో చేసిండు, మా తెలంగాణ కదా, అక్కడ బాగానే చేసిండు.
అంటే ఏంది ఒక అంటే ఇక్కడ ఇక్కడ కూడా రోడ్లు, డ్రైనేజీ సిస్టమ్ ఇవన్నీ చూస్తారు కదా, కరెంటు వచ్చిపోవుడు.
కరెంటు పిరిగా ఏం లేదు, ఊళ్ళో కరెంటు పిరిగా చేసిర్రు.
ఇక్కడ ఫ్రీ లేదా కరెంటు? ఇక్కడ కూడా ఫ్రీ ఇస్తామన్నారు కదా.
లేదు, పిరిగా లేదు ఇక్కడ.
ఆ.
మేము నెలకు తొమ్మిది వందలు, ఆరు వందలు, ఏడు వందలు కడుతున్నాం ఒక రూమ్కే, ఒక టీవీ, ఒక ఫ్రిడ్జ్కే. ఇంట్లో ప ఇండ్లలో పనే చేస్తాం.
మీ ఇంట్లో పని చేస్తావు కదా, వాళ్ళకి కూడా ఓటాకు ఉంటుంది, ఇక్కడే ఉండేటోళ్ళేనా?
వాళ్ళు ఇక్కడ ఉండేటోళ్ళే.
ఏమంటారు మీ మేడం వాళ్ళు మరి?
ఇంకేమమ్మా ఏమంటారు కనుక్కుంటా నేను, ఇప్పుడు పోతే కనుక్కుంటా.
మామూలుగా పోయినప్పుడు మాట్లాడుతుంటారు కదా ఇంట్లో, ఏమంటాడు?
ఇంకేమనుకుంటున్నా అంటే ఇంక ఇట్లనే, ఇంక అదోటి ఇదోటి, ఇంకా ఈ సార్ వచ్చి ఇట్లా చేసి అప్పుడు రెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు, ప పద్దెనిమిది వేల పిల్లలకు స్కూటీ ఇస్తా అన్నారు, ఏది లేదు ఇప్పుడు.
ఆహా. అంటే ఆరు గ్యారంటీలు అమలు అవుతలేదు అంటుండ్రు, అంతేనా?
గ్యాస్ పిరి అన్నారు, గ్యాస్ కూడా లేదు.
అవును.
అకౌంట్లో పడతాయి, మేము వేసిన తొమ్మిది వందలు అకౌంట్లో పడతాయి అంటే అవి కూడా లేవు. అదే అమ్మ ప్రాబ్లం.
అదే
తొమ్మిది వందల యాభై తీసుకుంటుర్రు, మళ్ళా మళ్ళీ మా అకౌంట్లో పడతానే లేవు.
ఏమో ఐదు వందలకి అన్నారు కదా గ్యాస్.
అది కూడా లేదు. సంవత్సరం అయిపోయా, రెండేళ్ళు అవుతుంది. మేము ఆడ అది అప్లికేషన్ కూడా ఇచ్చినాం ఆ గ్యాస్ బుక్లో, చేసుకున్నా కానీ ఏం లేదు.
అదే అప్లై చేసుకున్నాం కానీ వస్తుంది.